రైతు సోదరులకు ముఖ్యమైన గమనిక అయితే జనవరి 2026 29, 30, 31 తేదీలలో మేడారం జాతర జరుగుతున్నది. ఆసియాలోనే చాలా పెద్ద జాతర, హెవీ క్రౌడ్ వస్తుంది. చాలా చాలా పెద్దగా జరుగుతుంది కాబట్టి చాలామంది వస్తారు, బిజినెస్ బాగా జరుగుతుంది. మన ఒరిజినల్ నాటుకోళ్ళకు చాలా డిమాండ్ ఉంటుంది. మినిమం తక్కువలో తక్కువ 700 నుంచి 800, 900, 1000, 1500, 2000 వరకు కూడా రేట్లు పోతాయి. కాబట్టి దయచేసి ఎవరైనా మేడారం జాతరను దృష్టిలో ఉంచుకొని వ్యాపారం చేసేటోళ్ళు, పెంచుకునేటోళ్ళు ఉంటే ఈ వారంలో చేసుకొని అంటే బాగుంటుంది. మనకు సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 5 నెలల టైం ఉన్నది కాబట్టి మనకు ఒక వారం 10 రోజుల పిల్లల్ని మ్యాక్సిమం సప్లై చేయడానికి మేము ట్రై చేస్తాము. 15-20 రోజుల పిల్లని ఇచ్చేస్తాము. <clears throat> 15 రోజులలో మ్యాక్సిమం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి దయచేసి లోడింగ్ అయినాయి గుడ్లు, మీరు ఎవరైనా పెంచుకునేటోళ్ళు ఉంటే తీసుకొని పెంచుకోవాల్సిందిగా మా మనవి. ఎందుకనంటే మేడారం జాతరకు ప్లాన్ చేసుకొని మేము చాలా హెవీ ప్రొడక్షన్ చేసినాము. మాకు ఎక్కువ అంటే ఈ పిల్లల్ని పెంచడము అంత హెవీలా మేము మేనేజ్మెంట్ చేయడానికి మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి 500, 1000, 1500 ఎంతైనా సరే మేము పిల్లల్ని ఇస్తాము. మళ్ళీ మేమే బైబ్యాక్ కొనుక్కోమన్నా కొనుక్కొని పోతాము. మంచి రేట్ వస్తుంది, చాలా మంచి బిజినెస్ అవుతుంది. దయచేసి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే మేము డెలివరీ ఇవ్వగలుగుతాము. ఇంత మంచి ఆపర్చునిటీ పొడగొట్టుకుంటే మనం సంవత్సరం దాకా మళ్ళీ కొత్త అవకాశం ఇంత పెద్ద దొరకడం చాలా కష్టమవుతుంది. ఇంత హెవీ అమౌంట్ కూడా రిటర్న్ రావడం చాలా కష్టమవుతుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని రైతులు ఆలోచించవలసిందిగా కోరుతున్నా.